తొందరగా రెడీ అవ్వు బయలుదేరాలి పెద్దనాన్ని ఇచ్చే లోపు మనం వెళ్ళిపోవాలి బాత్రూమ్ ఇక్కడ లేదు పైన రూమ్ లో ఉంది వెళ్ళు ఎలాగైనా ఇక్కడే ఉండేటట్టు ప్లాన్ చేయాలి ఎలా కార్ కి కొట్టేస్తే ఎలా వెళ్తావురా అందరూ వస్తాను వస్తానంటావు కానీ రావు అయితే వైజాగ్ ప్రోగ్రామ్ కట్టు బీరువా పర్స్ ఉంది తీసుకో హలో విరాచారి మా గది తలుపులేస్తే గోళ్ళు పడిపోతుంది ఒకసారి వచ్చి సరిచే చుట్టాలందరూ వచ్చేస్తున్నారు సరేనా ఏంటమ్మా నువ్వు ఇక్కడ ఓ తేజ తీసుకెళ్ళిపోతాడని మహింత దాక్కున్నావా నేను వాడిని ఒప్పిస్తానులే నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా ఏంటి మీరు అంతా మాట్లాడుతున్నావా ఏం లేదు కనపడడం లేదు మీరు వెళ్ళండి నేను వెతికి తెస్తాను సరే నేను కింద వెయిట్ చేస్తా ప్రేమిస్తే మాత్రం ఇలా చేస్తావా నోర్మయ్ అన్ని పెళ్ళైన తర్వాతే ఓకే అమ్మా అన్ని పెళ్ళైన తర్వాతేనమ్మా అక్కర్లేదు వేడిగా ఉంది తను ఫ్రెండ్ కదా ఏంటి గోడక్తోంది చూస్తాను పెద్ద నాన్న నందిని నువ్వు ఇక్కడేం చేస్తున్నావు ఏయ్ తొందరగా రా రే పెద్ద నాన్న చూశాడు నువ్వు ఫైల్లో నేను తర్వాత పంపిస్తా ఆ ఓకే ఓకే అమ్మ టెంపుల్ దగ్గర పంపించేయి సరే సరే ఏం లేదు పెద్దానా మిమ్మల్ని చూసి భయపడతా ఉంది నన్ను చూసా ఏంటమ్మా ఏమండి విశ్వనాథం గారు వస్తునా వస్తునా కారు ఇది ఇక్కడే పెట్టానే అరే అక్కడ ఉందేంటి ఆ రోజు మీ పెద్దలో నుంచి తరమేశాడని తెలిసి ఇన్ని రోజులు మేము కూర్చున్నాం ఎంచక్క నువ్వు ఇక్కడికి వచ్చి నీ ఇష్టానికి రోజుల నుంచి జరుగుతుంది కథ అదేం లేదా పెద్ద అజే నేను వెళ్ళిపోతున్నా అజే మళ్ళీ రాను నువ్వేం చెప్పలే చేస్తాను మాత్రం పిలవద్దు ప్లీజ్ అందరి నువ్వు వెళ్ళిపో అమ్మాయిని ముట్టుకోవద్దు బా అమ్మాయికి నాకు ఎటువంటి సంబంధం లేదు బావా ప్లీజ్ బావా అమ్మాయిని వదిలే మంచి బా ఎమోషన్ చూస్తేనే తెలుస్తుందిరా అమ్మాయికి నీకు ఎంత సంబంధం ఉందో ఇలాగే కదా చిన్నప్పటి నుంచి నేను చెల్లిని ప్రేమించాను దాన్ని తీసుకెళ్లి ఎవరికో ఇచ్చి పెళ్లి చేస్తాను నాకేనా ఉంటుందా ప్లీజ్ బావా నీకు దండం పెడతాను అమ్మాయిని వదిలే మంచి బావా పట్టండి రా Nandini nu beli po. Hey! Hey! ఆ రోజు నీ మాటని గౌరవించి వాణ్ణి ప్రాణాలతో వదిలేస్తాం కానీ ఈరోజు వాడు నీ మాటకు విలువ లేకుండా నీ ఇంటికొచ్చి వెళ్ళడమే కాక నా కొడుకును కొట్టాడు ఇప్పుడు ఏం చేయమంటావు ఇందులో పెద్ద లేదు నేను ఇంటికి వచ్చిన విషయం ఆయనకి తెలియదు దయచేసి ఆయన ఏం అనకండి ఆపరా ఎందుకే నేను కానీ ఎన్నిసార్లు తలకొరి పెడుతున్నాడు అయినా నేను నీకు మీరందరూ కలిసే నన్ను మోసం చేశారు కదా అయ్యా తప్పు నాదే నన్ను ఎవర్ కాలని పడమటరో చెప్పండి ను ఎవరు కాలని పడకలేదు పద నాన్నా అగవే దారిత్ర మహందానా మళ్ళీ ఎందుకు వచ్చావే అసలు ఈ గొడవలకి మీ ఇద్దరే కారణం నిన్న రేయ్ నన్నేవే నాన్న అంటే నాన్న అన్ననే మనకండి శ్వేత సారీ అన్నయ్య నన్నా వద్దు

ఏయ్ అక్కడ చెప్ ఆకట కైరొండి నా చెల్లె లేకపోతా లేకపోతా అమ్మా నేనే తనని రమ్ము అన్నయ్య హ్ మాట్లాడకు అంతదికి భయమ నువ్వు ఆ తనని నేను ప్రాణంగా ప్రేమిస్తున్నానన్నయ్య అది ముందే చెప్పాలి చెప్పేవాడు అందుకని ఇలా చేస్తుస్తావా ఒక్కసారి ఒక్కసారైనా మీ అమ్మ మీ నాన్న పెద్దమ్మ పెద్దమ గురించి ఆలోచించావా చచ్చిపోతారే చిన్నప్పటి నుంచి పిచ్చగా ప్రేమించే అజెకడికి ఏ సమాధానం చెప్పాలి అంత స్వార్థం కాల్చేస్తావు నువ్వు ఆ శ్వేత మనం వెళ్ళిపోదాంరా ఏయ్ ఎంట్రా వెళ్ళిపోయేది వెళ్ళి వెళ్ళిపోతా ఇష్టం ఇష్టం ఇంట్లో ఒప్పించి ఏ శ్వేత శ్వేత ఆగో నువ్వేనా ఇవన్నీ చేస్తుంది వాళ్ళు తెలిసి ఏమైపోతారు ఏమేంద్రా ఏమేందమ్మాయో తప్పు చేసింది నేను కానీ చెల్లి బరువు కాపాడడం కోసం దృష్టిలో చచ్చిపోయాడు పెద్ద నాన్న ఈరోజు ఇక్కడ ఇంత జరిగాక కూడా తప్పు నాదని చెప్పడు నాన్న అది నా అన్నయ్య అంటే ఎందుకు నాన్న నాకు ఇవన్నీ చెప్పలే సారీ సారీ ఏంటి పెద్ద నాన్న మీరు కూడా అన్నయ్య నన్ను క్షేమించ తల్లి ఇంతకు ముందు తన గురించి తెలియక ఇక్కడి నుంచి పంపించేమని తొందరపడి మొక్కుకున్నాను దాన్ని క్యాన్సిల్ చేసుకో తల్లి నేను ఇక్కడే ఉండాలి తను నాకు కావాలి నా కోరిక నెరవేర్చు రా తల్లి నీకోసమే ఎదురు చూస్తున్నాను ఏంటంకల్ మీ అమ్మని కాపాడిన వాడిని వెతకడానికి వచ్చావా అవునంకల్ మీకెలా తెలుసు ఇప్పుడే తెలిసింది మూర్తిగారు నందిని వచ్చింది మూర్తిగారు యూకే నుంచి ముందే వచ్చేశారని తెలిసి నేను వైజాగ్ కలిశాను దీన్ని కలిసాకి తెలిసింది అబ్బాయిలు ఇదే తర్వాత పెద్ద అని చెప్పారు నువ్వు కూడా ఎక్కడే ఉన్నావన్నీ నాకంతా తెలుసమ్మా మీ అమ్మను కాపాడింది జైలుకి వెళ్ళింది ఎవరో కాదు తేజుని చెప్పేది అవునమ్మా నా కొడుకే మీ అమ్మను కాపాడింది మా అమ్మ నీ గురించి అన్ని గంగాధర్ గారు చెప్పారు చనిపోయేటప్పుడు కూడా మీ అమ్మ నా గురించి ఆలోచించారంట కదా మీ మదర్ చాలా గ్రేట్ నందిని ఇవన్నీ తెలియకుండా నేను బాగా హర్ట్ చేశాను ఐఎమ్ సారీ ఏం పెద్ద నందిని మరి వేణ్ ఎందుకు తీసుకొచ్చారు అడగొచ్చు కదా అడగచ్చు పెద్ద జరుగుతుంది ఏం లేదు నాన్న ఇప్పుడే అందరూ చెప్పారు నువ్వు అమ్మాయిని ప్రేమిస్తున్నావని నేను నందినితో మాట్లాడతాను ఓకే నాన్న